Right, welcome back. Subhaprad Patel గారితో మాట్లాడదాం. సుబ్రత్ పటేల్ గారు, స్పీకర్ అనేటువంటిది ఒక పర్మనెంట్ ఇన్స్టిట్యూషన్. మనం ఒత్తిడి చేయడానికి కానీ నిర్ణయం తీసుకోవడానికి ఇంత టైం అనేటువంటిది కూడా మనం అలాట్ చేయడం కానీ అదంతా కుదరని పని అని చెప్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా న్యాయస్థానాల్ని కానీ చట్టాలని కానీ రాజ్యాంగాన్ని కానీ అగౌరవపరిచేలా మాట్లాడలేదు అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. సో మరి ఈరోజు జస్టిస్ గవాయ్ చేసినటువంటి వ్యాఖ్యలను, అలాగే స్వీట్ వార్నింగ్ అంటూ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇచ్చినటువంటి దాన్ని ఎలా చూస్తుంది బీఆర్ఎస్?
గుడ్ ఈవినింగ్ రోజా గారు, అదేవిధంగా ప్యానెల్ ఉన్నటువంటి ప్యానలిస్టులకు అందరికీ, Raj News ప్రేక్షకులు కూడా గుడ్ ఈవినింగ్. ముఖ్యంగా లెజిస్లేచర్ కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ కావచ్చు, ఇవన్నిటి కూడా నిర్వచ అంటే వారి వాటి వాటి పనులని పవర్స్ ని నిర్వచించడానికి రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఉంటుంది. భారత రాజ్యాంగానికి ఈరోజు రక్షణగా హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు వ్యవహరిస్తుంది. ఈరోజు ఈ ఫిరాయింపులకు, పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటిది టెన్త్ షెడ్యూల్లో స్పష్టంగా ఉంది. ఎప్పుడైతే స్పీకర్ గారు దీని మీద చర్య తీసుకోవాలని ఉంది. ఈ ఇది ఏదైతే మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినాం, మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తే స్పీకర్ గారు దాని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. దాని తర్వాత మేము హైకోర్టు పోయినాం. హైకోర్టు పోయిన తర్వాత high court with in one month లో మీరు షెడ్యూల్ రిలీజ్ చేయండి అని చెప్పేసి సెక్రటరీ, స్పీకర్ గారి సెక్రటరీకి ఆదేశించింది. దాన్ని పట్టుకొని వాళ్ళు స్పీకర్ ని డైరెక్షన్ ఇస్తారా అని చెప్పేసి డివిజన్ బెంచ్ పోయిర్రు. మళ్ళీ మేము అప్పీల్ ఈరోజు సుప్రీంకోర్టులో జరిగింది ఏంటంటే, గతంలో కూడా సుప్రీంకోర్టు ఆ మణిపూర్ లో సంబంధించినటువంటి కేసులో స్పష్టంగా చెప్పింది, ఈ రోజు కాన్స్టిట్యూషన్ లో ఆ పీరియడ్ లేదు కాబట్టి ఈరోజు స్పీకర్ గారు ఈరోజు నాకు ఆ period limit, time limit, time frame లేదు కాబట్టి నేను మొత్తం కూడా కాలపరిమితి ఐదు సంవత్సరాలు, ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు ఐదు సంవత్సరాలు కాలపరిమితి. ఈ కాలపరిమితి లోపల మేము చర్యలు తీసుకోము, ఐదు సంవత్సరాలు ఇటనే కాలయాపన చేస్తాము అని చెప్పేసి భావిస్తే చూస్తూ ఊకోము, మేము చూస్తూ ఊకోమని చెప్పేసి స్పష్టంగా ఆ జస్టిస్ గవాయ్ గారు నిన్న నిన్న చెప్పిండు, ఈ రోజు కూడా చెప్పిండు స్పష్టంగా. దాని మీదనే గతంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టులో గతంలో జడ్జిమెంట్స్ అయినాయి దీనికి సంబంధించినటువంటివి, ఇలాంటి ఫిరాయింపులకు సంబంధించి రాజేంద్ర సింగ్ రాణా విషయంలో కావచ్చు సుప్రీంకోర్టే డిస్క్వాలిఫై చేసింది దాంట్లో. అదేవిధంగా మణిపూర్ కేసులో కూడా స్పష్టంగా మాక్సిమం లిమిట్ మూడు నెలలు అని చెప్పేసి స్పష్టం చెప్పింది. కానీ ఆ రోజు మణిపూర్ కేసులో ఒక నెల లోపలనే నిర్ణయం, నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోండి అని చెప్పి స్పీకర్ గారిని కూడా ఆదేశించింది. కాబట్టి ఈ రోజు ఆదేశించడం స్పీకర్ అనేది కొత్త విషయం కాదు. స్పీకర్ ని ఆదేశించేటటువంటి అధికారం కోర్టుకు ఉందని చెప్పేసి గతంలోనే ఐదు ఐదు మంది జడ్జిల ధర్మాసనం స్పష్టం చేసింది, ఆ ఉత్తర్వులు ఇచ్చింది, దాన్ని అమలు కూడా జరిగింది. కాబట్టి ఈరోజు కొత్తగా వీళ్ళు చెప్పినటువంటి స్పీకర్ ని స్పీకర్ గారిని డైరెక్ట్ చేయము, డైరెక్షన్ ఇయ్య చెప్పేసి అడగడానికి లేదు. స్పీకర్ డెఫినెట్ గా ఇన్వాల్వ్ అవుతుంది, స్పీకర్ గారికి ఆదేశాలు ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్
రైట్ అండి, ఓకే. అల్జాపూర్ శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు.
గతంలో.